సినీ ఇండస్ట్రీలోని స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్తో నటి హేమకు కాస్త సాన్నిహిత్యం ఎక్కువ. దర్శకుడిగా పూరి జగన్నాథ్ తన ప్రస్తావాన్ని మొదలు పెట్టకముందు నుంచే హేమతో పూరి జగన్నాథ్ మరియు ఆయన కుటుంబ సభ్యులకు పరిచయం ఉంది. పూరి జగన్నాథ్ నటించిన అనేక సినిమాల్లో నటించిన హేమ ఆయన దగ్గర కొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేసింది. అందుకే హేమ పూరి కుటుంబంలో ఒకరిలా కలిసిపోతుందని, పూరితో పాటు అతడి తమ్ముడు ఆయన భార్య లావణ్యతోనూ ఆమెకు సాన్నిహిత్యం ఎక్కువ అని సినీ వర్గాలు అంటుంటాయి. ఎప్పుడైనా పూరి ఇంటికి వెళ్లి వారితో మాట్లాడేంత చనువు ఉన్న హేమ డ్రగ్స్ కేసులో పూరి జగన్నాథ్ విచారణ ఎదుర్కొన్న తర్వాత ఆయన్ని ఈ మధ్య కలిసి పరామర్శించిందంట. ఈ సందర్భంగానే ఆమెకు పూరి జగన్నాథ్కు మధ్య వాదన జరిగిందని ఇరువురికి సన్నిహితంగా ఉండే కొందరు చర్చించుకుంటున్నారు. పూరితో పాటు ఆయన భార్య లావణ్యను కూడా కలిసిన హేమ ఒక దశలో పూరి జగన్నాథ్పై ఆగ్రహం వ్యక్తం చేసిందట. ఈ డ్రగ్స్ వద్దని నేను లావణ్య నీకు మొదటి నుంచే చెప్తూనే ఉన్నా, అయినా నువ్వు మా మాట వినలేదు. నేను కూడా ఈ విషయంలో నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ కొందరు చెత్త వెధవల మాటలు విని వీటికి బాగా అలవాటు పడిపోయావు. ఇప్పుడు వాటి పర్యవసానాలను అనుభవిస్తున్నావు. నీతో పాటు నీ కుటుంబం కూడా ఈ సమస్య కారణంగా ఇబ్బంది పడుతోంది. ఇకనైనా వీటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది అని పూరి జగన్నాథ్కు హేమ చెప్పినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగానే చార్మి గురించి లావణ్య మరోసారి ప్రస్తావించిందని, అయితే ఆమె మాటలను పూరి జగన్నాథ్ పట్టించుకోలేదని హేమ తన సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే ఇకపై పూరి జగన్నాథ్ డ్రగ్స్ తీసుకోవడం అంత ఈజీ కాదని, ఆయన కూతురు కొడుకు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారని హేమ చెప్పినట్లు సమాచారం. మొత్తానికి పూరికి సన్నిహితంగా ఉండే చాలామంది ఇప్పుడు ఆయనకు క్లాస్ తీసుకుంటున్నట్లు కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.